అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి ఈ రోజు పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంటలో ఉన్నామండి. ఆచంట అంటే గుర్తొచ్చేది ఉమారామేశ్వర స్వామి వారి ఆలయము, అలానే మహాశివరాత్రి ఉత్సవాలు. ఈ ఆలయంలో అప్పుడే మహాశివరాత్రి ఉత్సవాలు అయితే కళ స్టార్ట్ అయిపోయిందండి. రేపటి నుంచి మహాశివరాత్రి ఉత్సవాలు అయితే ప్రారంభం కానున్నాయి. వాటి ఏర్పాట్ల గురించి మన ఆలయ కమిటీని, ఆలయ సిబ్బందిని కూడా అడిగి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. మనతో ఉమారామేశ్వర స్వామి వారి దేవస్థాన ఆలయ ఈవో గారు ఉన్నారండి, ఆదిమూలం వెంకట సత్యనారాయణ గారు. ఆయన్ని అడిగి మహాశివరాత్రి ఉత్సవాల గురించి, ఏర్పాట్ల గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
మహాశివరాత్రి ఉత్సవ ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నారో మాకు తెలియజేస్తారు.
శ్రీ ఆచంట గ్రామంలో వేయం చేస్తున్న శ్రీ రామేశ్వర వారు స్వయంభూగా వెలుస్తున్నారు. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఇరవై నాలుగు తారీఖు నుండి ఇరవై ఎనిమిది తారీఖు వరకు అతి వైభవంగా జరుగును. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం ఇరవై నాలుగు తెల్లవారుజామున తెల్లవారు ఇరవై ఐదు నాలుగు గంటలకు ఆగమ శాస్త్రం ప్రకారంగా శ్రీ స్వామివారి కళ్యాణం అతి వైభవంగా జరుగును. ఇరవై నాలుగు ఇరవై ఐదు గ్రామోత్సవాలు గ్రామం నిండా స్వామి ఐదు ఊరేగింపు జరుగుతాయండి. స్వామివారి కళ్యాణానికి సంబంధించిన బారికేడ్లు, కలువ పందుళ్ళు, ప్లస్ ఈ భక్తులకు ఎటువంటి సౌకర్యం అసౌకర్యం కలగకుండా చంటి పిల్లలకైతే పాలు, మంచినీరు, ఇలాగా వృద్ధులకి ప్రత్యేక లైను, క్యాంపులు, మెడికల్ క్యాంపు, ఈ విధంగా ఏమైతే మన సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అతి దగ్గరలో అతి త్వరలో దర్శనం అయ్యేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కొంతమంది భక్తులచే మంచినీరు, పాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన పోలీస్ వారితోటి తదుపరి మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ వారి క్యాంపింగ్, మెడికల్ క్యాంపు చేయడం జరిగింది. అలాగే కొంతమంది వాలంటీర్స్ కూడా ఉపయోగించుకుని భక్తులకు ఇబ్బంది కలగకుండా త్వరితగతిన దర్శనం అయ్యేలాగా చేయడం జరుగుతుంది. ఈ ఏర్పాటు చేయడం కోసం మా ఉత్సవ కమిటీ వారు, మా అర్చకులు, మా స్టాఫు, గ్రామ పెద్దల సహాయ సహకారాలతో శ్రీ స్వామివారి కళ్యాణం ఐదు రోజులు అతి వైభవంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. శ్రీ స్వామివారి రథోత్సవం ఇరవై ఆరు మధ్యాహ్నం రెండున్నరకే అతి వైభవంగా జరుగుతుంది. రథోత్సవానికి కూడా డిఎస్పీ గారిని, పోలీసు వారిని అడగడం జరిగింది. వాళ్ళు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. రథోత్సవం కూడా అతి వైభవంగా జరుగుతుందండి.
దాదాపు ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉందంట సార్?
మహాశివరాత్రి రోజున ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల దాకా వస్తారు. ఉత్తర రోజులు అయితే నాలుగు వేలు నుంచి ఐదు వేల దాకా వస్తారు.
దర్శనానికి సంబంధించిన ఏర్పాట్లు
అన్ని ఏర్పాట్లు చేయండి. అదే బారికేడ్లు అయి పెట్టాం. ఫ్రీ దర్శనం ఉంది, లఘు దర్శనం ఉంది, వంద రూపాయలు యాభై రూపాయలు అన్ని దర్శనాలు కూడా బారికేడ్లు ఏర్పాటు చేసింది.
ఉమ్. ఉమ్.
ఈ బారికేడ్లు వచ్చిన భక్తులకి ఎండ తగలకుండా సలువు పందులు వేసాం, టెంట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్. అన్నదాన సదుపాయం అది కూడా ఉంది.
అన్నదాన సదుపాయం అన్నదాన కమిటీ వారు ఉంది ఈ గ్రామంలో. అన్నదాన కమిటీ వారు మా సత్రంలో ఐదు రోజులు అన్నదానం అతి వైభవంగా జరుగుతుంది.
ఈ ఆలయంలో ఆ ఐదు రోజులు కూడా కనుల విందుగా స్వామివారి ఉత్సవాలు అయితే నిర్వహిస్తారండి. ఈ ఉత్సవాలన్నింటి గురించి, పూజాది కార్యక్రమాలన్నిటి గురించి కూడా ఆలయ ప్రధాన అర్చకులు ఉమాగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే.
నమస్కారం. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట గ్రామంలో వేయించేసినటువంటి ఉమారామేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమాలది మాఘ బహుళ ఏకాదశి నుంచి అమావాస్య వరకు కూడా జరుగుతాయి. అందులో భాగంగా ఇరవై నాలుగో తారీఖు అనగా రేపు సోమవారం నుంచి స్వామివారికి శుక్రవారం వరకు కూడా స్వామివారికి అతి వైభవంగా కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, కళ్యాణోత్సవాలు, రథోత్సవాలు జరుగుతాయి. ముందుగా స్వామివారికి ఇరవై నాలుగో తారీఖు ఏకాదశి నాడు స్వామివారికి అర్చనాదాభిషేకాలు, అనంతరం దేవస్థానం వారి చేత పట్టు వస్త్రాల సమర్పణ, అనంతరం భక్తులు దాతల చేత స్వామివారికి లక్షపత్రి పూజ కార్యక్రమం ప్రారంభమవుతుంది. రాత్రి ఏడు గంటల సమయంలో స్వామివారికి అంకురార్పణ, ధ్వజారోహణ చేసి స్వామివారికి మహావైభవంగా గ్రామోత్సవం జరుగుతుంది. తెల్లవారుజామున స్వామివారికి ఎదురు సన్నాహోత్సవం నాలుగున్నర గంటలకు అతి వైభవంగా భక్తులు సమక్షంలో స్వామివారికి కళ్యాణోత్సవ కార్యక్రమం చేయబడుతుంది. అలాగే మర్నాడు రాత్రి రెండో రోజు రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారికి అతి వైభవంగా డోలు సన్నాయి మేళాలతోటి స్వామివారికి గ్రామోత్సవం జరుగుతుంది. అలాగే మూడవ రోజు మహాశివరాత్రి పర్వదినం స్వామివారికి ఒంటి గంట దగ్గర నుంచి కూడా స్వామివారికి పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, అర్చనలు పూర్తి చేసుకుని వచ్చినటువంటి భక్తులందరికీ కూడా దేవస్థానం వారి చేత, అలాగే ఉత్సవ కమిటీ వారి చేత, భక్తుల చేత అందరికీ వచ్చేట వాళ్ళందరికీ కూడా దర్శన భాగ్యాలన్నీ కూడా వాళ్ళందరికీ చక్కగా జరగడానికి ఏర్పాట్లు చేసి ఉన్నారు. అలాగే మధ్యాహ్నం మూడు గంటలకి స్వామివారికి రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం ప్రదోషకాలంలో విశ్వేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం, రాత్రి పన్నెండు గంటల సమయంలో స్వామివారికి లింగోద్భవ కాలంతో మహాశివరాత్రి వ్రతం పూర్తవుతుంది. అలాగే మర్నాడు మధ్యాహ్నం మూడు గంటలకు స్వామివారికి మహావైభవంగా గ్రామోత్సవం, అలాగే ఐదవ రోజు అమావాస్య నాడు ఉదయం స్వామివారికి త్రిశూలోత్సవం, అలాగే పుష్కరణలో స్నానాలు చేయడం, ప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే రాత్రి అమావాస్య నాడు రాత్రి ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారం నాడు రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారికి మహావైభవంగా పుష్పోత్సవ కార్యక్రమం చేసి వచ్చినటువంటి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా కుంకుమలు పచ్చడం, అలాగే స్వామివారి యొక్క ప్రసాద వితరణ జరుగుతుంది. కావున యావన మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకి పాత్రలు కాగలరని కోరుతున్నాను.
అన్ని చోట్ల కంటే కూడా ఇక్కడ లింగోద్భవ కాలంలో జరిగే అభిషేకానికి చాలా ప్రత్యేకత, విశిష్టత ఉందని తెలిసింది గురువు గారు, దాని గురించి తెలియజేయండి.
ఇక్కడ విశిష్టత అంటే మనకి పూర్వం నుంచి కూడా ఎక్కడా లేనటువంటి చాలా చోట్ల దేవాలయాలలో మనకి ప్రాగ్భాగం అంటే తూర్పు భాగంలో స్వామివారి కళ్యాణోత్సవం చేస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కళ్యాణోత్సవం స్వామివారిని దక్షిణ భాగంగా కూర్చోబెట్టి కళ్యాణం చేయడం. అందులో భాగంగా స్వామివారికి లింగోద్భవ కాలంలో చుట్టూ ఉన్నటువంటి ప్రాకారాలలో ఉన్నటువంటి ఉపాలయాల్లో కూడా చేస్తూ స్వామివారికి లోపల ప్రత్యేకించి ఈ యొక్క మహాలింగోద్భవ లింగోద్భవ కాలంలో స్వామివారికి మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది.
మన ఆలయ అర్చకులు కొండయ్య గారు ఉన్నారండి. ఆయన్ని కూడా అడిగి మహాశివరాత్రి ఉత్సవాల గురించి, ఈ గుళ్ళో జరిగే పూజాది కార్యక్రమాల గురించి, స్వామివారి విశిష్టత గురించి కూడా తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అమ్మా.
స్వామివారి విశిష్టత గురించి, ఈ గుళ్ళో జరిగే పూజాది కార్యక్రమాల గురించి కూడా తెలియజేస్తారని ఆశ.
స్వామివారి విశిష్టత అంటే ఏమిటంటే స్వామివారి ప్రత్యేక స్వయంభూయుక్త లింగం, లింగాకారం. ఈ యొక్క మహాశివరాత్రిన లింగోద్భవాలలో పుట్టిన లింగాకారం ఏదైనా ఉంది అంటే దాసంటీశ్వరుడే.
ఉమ్.
ఈ మహానుభావ స్వామివారు వడయనింపైన ఒక బ్రాహ్మడు అర్చన చేస్తే ఆ పరమనాశ స్త్రీ వక్షస్థలం మీద ఆ రోజునే వారిద్దరికి సాక్షాత్కారం ఇచ్చి స్వామివారు వారి ఇరువురు కోరిక మీద స్వామివారు ఇక్కడ వెలిశారు.
ఉమ్.
అంచేత ఇక్కడ స్వామివారు స్తనోద్భవ లింగాకారం వెలిశారు కాబట్టి ఆచరుము నాచమ్మ ఆచంటీశ్వరుడు స్వామివారు ఉద్భవించారు. ఈ రోజు స్వామివారి రామేశ్వర స్వామిని ఎందుకు పిలుస్తున్నామంటే రాముల వారు వచ్చి ఇక్కడ పంచారామ దర్శనం చేసిన తర్వాత ఈ స్వామివారి ఈ యొక్క మార్తాండపురం గ్రామంలో ఈ దండకారణ్యంలో ఉన్న ఈ యొక్క స్వామివారిని ప్రథమార్చన చేసుకున్నారు. ఆయన చేసుకున్నప్పుడు ఆయన మోక్షం కలిగింది.
ఉమ్.
కలవడం వల్ల ఆయనకి బ్రహ్మహత్య మహావిముక్తి పొందారు కాబట్టి రాముల వారు మొట్టమొదటిసారి అభిషేకం చేశారు కాబట్టి స్వామివారి రామేశ్వర స్వామిని అని నామకరణం చేశారు. అంటే స్వామివారి మనం రామేశ్వర స్వామి పిలుస్తున్నాం. అంటే ఈ స్వామివారి లింగోద్భవాల టైంలో రాత్రికాల భాగంలో పుట్టారు కాబట్టి స్వామివారు ఎప్పుడైతే రాత్రికాల చతుర్దశి ఉంటుందో ఆ రోజున ఇక్కడ మహాశివరాత్రి చేస్తాం మనం.
ఉమ్.
చాలా చోట్ల దేవాలయాల్లో సూర్యోదయం గడియల్లో చేస్తారు మహా మహా మహాశివరాత్రి మహాశివరాత్రి ఉంది. కానీ ఇక్కడ విశిష్టత ఏమిటి అంటే స్వామివారి రాత్రి భాగంలో ఉద్భవించారు ఇక్కడ కాబట్టి మహాశివరాత్రి చతుర్దశి ఏ గడియలు ఉంటే ఆ టైంలోనే ఇక్కడ మహాశివరాత్రి మన గుడి జరుగుతుంది.
ఉమ్.
స్వామివారి యొక్క విశిష్టత ఏమిటి అంటే స్వామివారి లింగాకార నుంచి ఎప్పుడు కూడా క్షీరరంధ్రాలు మోక్షరంధ్రం ఉంటాయి. వీటి నుంచి ఎప్పుడు కూడా నీరు ఉద్భవిస్తూ ఉంటుంది. స్వామివారికి రోజు గంధం పెట్టామంటే ఆ గంధసారం రేపు ఉదయం వరకు అలాగే ఉంటుంది. గంధం ఎప్పుడూ ఆరిపోదు, ఆ గంధారం అలా ఉంటుంది.
ఉమ్.
చాలా మంది ఎవరైనా ఒక తమ కోరికలు ఏమైనా ఉంటే స్త్రీలు కానీ ఎవరైనా వివాహం కానీ వారికి సంబంధించిన ఆరోగ్య సంబంధించిన విషయాలు ఏమైనా ఉంటే స్వామివారి దర్శనం చేసుకుని ఒకసారి వాళ్ళ సంకల్పం స్వామివారి చెప్పుకుంటే అది శీఘ్రంగా నెరవేరుతుంది. చాలా మంది భక్తుల నమ్మకం. చాలా రాష్ట్రాల నుంచి ఇతర ఊళ్ళ నుంచి అన్ని చోట్ల నుంచి స్వామివారి చూడడానికి చాలా విశేషంగా ఈ యొక్క స్వామివారి లింగోద్భవాల అభిషేకం చూడ ప్రత్యేకించి వచ్చి తెల్లవారులు జాగారం చేస్తారు. స్వామివారి అభిషేకం చేస్తే తెల్లవారుజామున రెండున్నర మూడు గంటలు అవుతుంది. స్వామివారి ఈ ఒక్క రోజు మాత్రమే క్షీరాన్ని నివేదన చేస్తారు.
ఉమ్.
ఆ ఒక క్షీరాన్ని ప్రసాదం తీసుకుని అందరూ కూడా స్వామివారి యొక్క ఈ లింగోద్భవాల దీక్ష విరమించుకుని ఆ ప్రసాదం తీసుకుని అందరూ ఇంటికి వెళ్ళడం ఒక ప్రత్యేకత ఈ గ్రామంలో ఉన్న ఆచారం అండి పూర్వం నుంచి కూడా.
ఆ, ఈ దేవాలయంలో ప్రత్యేకంగా పాదుకలు ఇవ్వటం కానీ తీర్థం ఇవ్వటం కానీ జరగదండి. ఎందుకు ఎందువల్ల అంటారు?
అవును, పూర్వము ఇద్దరు మహర్షులు దేశంచారాలు చేసుకుంటూ ఈ గ్రామంలో ఆగారు. వాడు ఇక్కడ ఆగి స్వామివారి దేవాలయం ఈ అడవిలో ఈ మార్తాండపురం ఈ దండకారణ్య గ్రామంలో ఉండి ఒక వాడు ఒక మూడు నాలుగు రోజులు ఉండి స్వామివారి నిత్యార్చన చేసుకుని పూజ చేసుకున్న తర్వాత వారు తిరిగి కాశీ బయలుదేరే ముందు స్వామివారిని నమస్కరిస్తున్నారండి.
ఉమ్. ఉమ్.
ఆ నమస్కరించేటప్పుడు ఆ స్వామివారి లింగాకారమైన రంధ్రాలోంచి నీరు ఉద్భవిస్తుంది.
ఉమ్.
ఏంటి ఎప్పుడు ఉదయం పూట నీరు పోస్తాం, నీరు ఎలా ఎదురుగా ఎలా వస్తుంది లింగాకారం అనుకుని వారిద్దరు కూడా ఆ వారి దగ్గర ఉన్న నారపట్టతో స్వామివారు నేత్రాలపైన ఉత్తరం ప్రారంభించారు.
ఉమ్.
ఈ లోపల సూర్యాస్తం అయిపోతుంది. పరమేశ్వరికి ఏమిటి అంటే ఎప్పుడైనా సరే అవసరార్థం ఏదైనా మనం తినే పదార్థం ఏదైనా ఉంటే నివేదన పెట్టిన తర్వాత మర్నాడు వారు ఎవరు ముట్టిన అర్హత లేదు. కానీ ఒక నియమం మర్చిపోయి వారిద్దరూ కూడా ఎలా వస్తున్నాయి నీరు అని తలంపులో ఉండి ఆ స్వామివారికి ఆ నీరు వస్తున్నారు. పరమేశ్వరు ఆగ్రహించి మీరు ఉదయం నుంచి గ్రహించకుండా నన్ను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి నేను ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో అదే ఇబ్బంది మీరు పడండి అని చెప్పి శపించారట. వాళ్ళు రెండు కళ్ళంబడి నెత్తుదారులు కారేయటండి. ఆ కారణం వల్ల వాళ్ళిద్దరు గ్రహించారు, మహానుభావ నీ నీరు ఎలా వస్తుంది తలంపులో ఉండి నేను మీ కళ్ళలో ఇబ్బంది కలిగించా, మాకు రెండు కళ్ళంబడి పోయే చేశావు, ముందు ముందు మానవ నీకు కోరికలు నీకు వాంఛలు దర్శనార్థం వస్తారు కాబట్టి ఇకపై నుంచి నీ యొక్క దర్శనానికి వచ్చిన ఎవరికి కూడా పాదులు కానీ తీసుకునే అర్హత లేదు, తీసుకునే ఎడల వారికి కూడా మాకు శాపం వర్తించు కాక అని శపించారు.
ఉమ్.
ఆ శాపం వల్ల ఇక్కడ స్వామివారి పాదులు ఉంటాయి. కానీ అప్పుడు మేము ఎప్పుడు తీస్తామంటే కళ్యాణం రోజున మాత్రమే స్వామివారికి దంపతుల దగ్గర పెట్టి కళ్యాణోత్సవంలో తలంబ్రాల బియ్యం పోసేటప్పుడు భక్తులు కూడా కొంతమంది అవకాశం ఇస్తాం. ఆ తలంబ్రాలు పోసి ఆ ఒక స్వామివారి పాదులు చూడడానికి అవకాశం ఇస్తాం. అలాగే తీర్థం ఏం చేస్తానంటే స్వామివారి తీర్థం ఇస్తారండి. సంవత్సరం ఒక మారే ఇస్తాం. ఎప్పుడంటే మహాశివరాత్రి నాడు వచ్చే అమావాస్య నాడు, మాఘ అమావాస్య నాడు సాయంకాలం త్రి పుష్పోత్సవం జరుగుతుంది స్వామివారికి.
ఉమ్.
ఆ పుష్పోత్సవం నాడు స్వామివారి దంపతుల దంపతుల సమేతంగా స్వామివారి పౌర్ణమి సేవలు పెట్టిన తర్వాత కార్యక్రమంలో భక్తులందరికీ కూడా ఉచితంగా కుంకుమలు అన్ని పంచించిన దేవస్థానం ద్వారా భక్తుల ద్వారా వితరణ జరుగుతుంది. ఆ వితరణతో పాటు స్వామివారికి ఆ ఒక్క రోజు మాత్రమే తీర్థం ఇస్తాం. అందరూ కూడా విశేషంగా ఆ తీర్థం కోసం, ఆ అమ్మవారి యొక్క ప్రసాదం కుంకుమ ప్రసాదం కోసం విశేషంగా సుమారుగా ఆడవారు మాత్రమే సుమారుగా నాలుగైదు వేల మంది వస్తారు. అందరూ కూడా చాలా విశేషమైన స్వామివారికి ఒక ప్రత్యేక కార్యక్రమం. అందరూ కూడా స్వామివారి యొక్క ఈ యొక్క కార్యక్రమం వచ్చి తిలకించి అందరూ కూడా గతంలో రానటి వారు ఎవరైనా ఉంటే వచ్చి ఒక స్వామివారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించాలని కోరుతున్నామండి.
మహాశివరాత్రి రోజున జరిగే అభిషేకాలన్నీ కూడా ఏ సమయం నుంచి స్టార్ట్ అవుతాయండి?
పూర్వం మేము ఇరవై సంవ ఇరవై ఐదు సంవత్సరాలు అయింది ఈ వేళ దగ్గర మేము జాయిన్ అయ్యి.
ఉమ్.
పూర్వం ఇదివరకు ఏంటంటే మూడు గంటలకు వచ్చేవారు అభిషేకాలకి. తద్వారా స్వామివారికి అభిషేకార్చనలు బాగా పెరిగి ఒంటి గంటకే భక్తులు రావటం, ఒంటి గంట దగ్గర నుంచి మేము లోపల స్వామివారికి నిత్యాభిషేకం చేసిన తర్వాత వారికి పర్మిషన్ ఇవ్వడం, ఆ వచ్చినటువంటి భక్తులందరూ కూడా విశేషంగా వేలాది కొలది వచ్చి ఆ వేళ అభిషేకాలు ఉదయం తెల్లవారుజామున ఒంటి గంటలకే వచ్చి ఇక్కడ స్వామివారి యొక్క అర్చనాభిషేకాలు చేసుకుంటూ ఉంటారు. వారికి ఏమిటంటే ఒక విధమైనటువంటి నమ్మకం, ఆ సమయంలో కనుక మనం తెల్లవారుజామున సూర్యోదయ పూర్వమే ఈ యొక్క అభిషేకం చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఆగమశాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి కనుక ఆ శాస్త్ర ప్రకారంగా మనం వెళ్ళి ఆ స్వామివారి అభిషేకం చేసుకుందామని భక్తులు చాలామంది విశేషంగా ఒంటి గంట దగ్గర నుంచే వచ్చి అభిషేకాలు చేసుకుంటూ ఉంటారు.
మహాశివరాత్రికి సంబంధించిన ఈ ఐదు రోజులు కూడా అన్ని కార్యక్రమాలు ఆత్మీయ గోదావరి ఛానల్లో చూడవచ్చండి. వాటి గురించి కూడా మనం ఈవో గారిని ఆత్మీయ గోదావరి గురించి కూడా అడిగి తెలుసుకుందాం.
ఆత్మీయ గోదావరి ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మేము పిలిచినా పిలకపోయినా మా దేవాలయంలో ఆచరణ గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా ఫుల్ కవరేజ్ చేస్తూ భక్తులకి ముఖ్యంగా దేవాలయం మీద ఒక ప్రత్యేక కార్యక్రమం చేస్తున్న ఆత్మీయ గోదావరి యాజమాన్యం వారికి, అలాగే తాతారావు గారికి, శ్రీదేవి గారి అందరికీ మా దేవాలయం తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
శ్రీదేవి
విదేశాల్లో ఉన్నటువంటి భక్తులు కూడా ఇది.
ఇది నా యూట్యూబ్ ఛానల్ అయితేనేమి, అలాగే ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో కూడా మీరు మా యొక్క గ్రామంలో జరుగున్న విశిష్ట కార్యక్రమాలు, దేవాలయం జరుగు పూజా కార్యక్రమాలు అన్నీ కూడా మీరు బాగా అందజేస్తున్నారు. దానికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రత్యేకంగా కోరుకునేది ఏంటంటే ఈ ఐదు రోజులు మా స్వామివారి కళ్యాణోత్సవాలని డైలీ కవర్ చేసి భక్తులకి విరివిగా మీ యొక్క సేవల్ని ఉపయోగిస్తారని కోరుకుంటున్నాము.
ఈ ఆలయం సంబంధించిన ఈ ఐదు రోజులు ఉత్సవాలకు సంబంధించిన ఎన్నో విషయాలన్నింటినీ కూడా మాతో పంచుకున్నందుకు ధన్యవాదములు.
Thank you అమ్మా, thank you.
మూడు వందల అరవై ఐదు రోజులు కూడా స్వామివారి సేవలు తరిస్తూ మన ఆచంట భక్తులు సత్యానందం గారు ఉన్నారండి. ఆయన అడిగి స్వామివారి మహత్యం, స్వామివారి లీలలు, అలానే ఈ ఆలయంలో జరిగే మహాశివరాత్రి ఉత్సవాల గురించి కూడా తెలుసుకుందాం.
ఓం నమ శివాయ. ఈ ఆచంట రామలింగేశ్వర స్వామికి ఎంతో మహత్వం ఉందండి. మేము ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా స్వామివారి దర్శనం చేసుకోలేకపోతే మాకు మనశ్శాంతి ఉండదు. స్వామివారి మేము నమ్ముకున్నందుల మాకు ఆరోగ్యము, ఐశ్వర్యము, కుటుంబంలో కూడా మాకు ఎటువంటి సమస్య లేకుండా సుఖంగా జరిగేది ఉంటుంది. ఆచంట ఊళ్ళో ప్రజలకు కూడా ఎటువంటి ఆపదలు లేకుండా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా స్వామివారిని నమ్ముకుంటే ఆ సమస్యలు తీరతానికి నమ్మకం ఉంది. ఆచంటలో కూడా పుష్కరిణిలో స్నానాలు చేసి మహాశివరాత్రి రోజుని తెల్లవారుజామున మూడు గంటల నుంచి అభిషేకాలు జరుగుతాయి. అలాగే ప్రతి నెల మహాశివరాత్రిని ఉంటుంది. అభిషేకం చేయించుకుని తెల్లారగట్ల నాలుగున్నర కాంచి అభిషేకాలు జరుగుతాయి. ఎక్కడో పొరుగుల నుంచి ఎక్కడి నుంచి వచ్చి ఈ అభిషేకాలు చేయించుకుని పదకొండు మహాశివరాత్రులు అయ్యాక పదకొండోది మహాశివరాత్రి అవుతుంది. మహాశివరాత్రి రోజుని ఇరవై నాలుగు గంటలు కూడా భక్తులు ఉంటారు. అలాగే కూడా స్టాఫ్ ఏంటి, బ్రాహ్మణులు ఏంటి ఎంతో కూడా సహకరిస్తూ ఉంటారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకి ఐదు రోజులు అన్నదానం జరుగుతుంది. ఆచంట అన్నదాన కమిటీ ద్వారాను వైశ్యాసు బ్రాహ్మణులతో అందరూ కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నదానం జరుగుతుంది. రా మహాశివరాత్రి రోజుని రథ ఊరేగింపు కూడా జరుగుతుంది. ఈ రెండు ముందర రెండు రోజులు కూడా వాహనాలు జరుగుతాయి, బాణాసంచ జరుగుతుంది. ఒకసారి వచ్చి ఆచంట రామేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలండి, అందరి జన్మ ధన్యం అవుతుంది.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.